తొలి వారం బేబక్కని ఇంటికి పంపించేశారు. ఇక రెండో వారం నామినేషన్స్లో ఎనిమిది మంది కంటెస్టెంట్స్ ఉండడంతో ఓటింగు రసవత్తరంగా సాగుతుంది. మంగళవారం రాత్రి నుంచి ఓటింగ్ లైన్స్ ఓపెన్ కాగా సోనియా దిగజారుడు వ్యాఖ్యల్లో విష్ణుప్రియను టాప్లో నిలబెట్టింది. ఏ ఓటింగ్ పోల్ చూసినా సరే విష్ణుప్రియ నిఖిల్తో పోటీగా టాప్ రేటింగ్లో దూసుకుపోతుంది. గత వారం మణికంఠ హవాలోనూ విష్ణుప్రియ గట్టి పోటీ ఇచ్చింది. అయితే రెండో వారంలో కూడా అదే ఊపును కొనసాగిస్తూ టాప్ ఓటింగ్ను సాధిస్తుంది. అయితే ఆమెకు గట్టిగానే పోటీ ఇస్తున్నాడు నిఖిల్. సోనియా మాయలో పడి ఆటను గాలికి వదిలేసిన నిఖిల్కి అనూహ్యంగా ఓట్లు పడుతున్నాయి. మొత్తంగా వివిధ ఆన్లైన్ పోల్స్ చూస్తుంటే ఓటింగ్లో ఎవరు ఏ స్థాయిలో ఉన్నారో, ఎవరు ఎలిమినేట్ అవుతారో చూద్దాం. విష్ణుప్రియ, నిఖిల్ దగ్గర దగ్గరగా మొదటి రెండు స్థానాల్లో ఉండగా మూడో ప్లేస్లో మణికంఠ నిలిచారు. ఇక నెక్స్ట్ నైనిక, శేఖర్ బాషా, ఆదిత్య ఓం వీళ్ళు ముగ్గురు కూడా దగ్గర దగ్గరగా ఉన్నారు. ఇక చివరి రెండు స్థానాలకు నెక్ టు నెక్ ఫైట్ జరుగుతుంది. నువ్వు వెళ్తావా లేదంటే నన్ను వెళ్ళమంటావా అన్నట్లుగా ఆరు శాతం ఓట్లతో సీతా, పృథ్వీ పోటీ పడుతున్నారు. అయితే పెర్ఫార్మెన్స్ పరంగా చూస్తే రెండో వారంలో పృథ్వీ కంటే చాలా బెటర్ సీత. తన వాయిస్ని గట్టిగా వినిపిస్తుంది. గేమ్తో పాటు కంటెంట్ ఇవ్వడంలోనూ బాగా ఇన్వాల్వ్ అవుతుంది. పృథ్వీ వర్సెస్ సీత అంటే ఎక్కువ ఓట్లు సీతకు పడే అవకాశం ఉంది. కానీ మరి పృథ్వీకి మా టీవీ వాళ్ళతో ఏం అగ్రిమెంట్ ఉందో ఏమో తెలియదు కాబట్టి సీత ఎలిమినేట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉందని నెటిజన్లు అంటున్నారు. మరి నామినేషన్ లిస్టులో ఉన్న ఈ ఎనిమిది మందిలో ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.